ఎస్సీ వర్గీకరణ కోసం ప్రధాని మోడీ పనిచేస్తారని నమ్మకం తమకు ఉందని, అందుకే బీజేపీకి మద్దతు తెలుపుతున్నట్లు MRPS అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ తెలిపారు. ఖమ్మం బీజేపీ mp అభ్యర్థి తాండ్రా వినోద్రావు గెలుపును కాంక్షిస్తూ ఆయన ఖమ్మంలో పర్యటించారు. ఓ ఫంక్షన్ హాల్లో జరిగిన సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. తమ ప్రధాన లక్ష్యం ఎస్సీ వర్గీకరణే అని, అది సాధ్యమయ్యే వరకు పనిచేస్తానని పేర్కొన్నారు.
kcr ఎంత మోసగాడో revanthreddy కూడా అంతే మోసగాడు. అతను కూడా మోసగాడు. అంటే kcrకు అండగా నేను ఉన్నా, కానీ kcrకు నేను అండగా ఉంటే మనల్ని రెండుసార్లు జైల్లో పంపిండు. kcrకు నేను అండగా నిలబడ్డా, కాదని వాళ్ళు చెప్పలేరు, ఎవరు చెప్పలేరు. కానీ kcr మనల్ని జైల్లో పెట్టిండు. ఎందుకు జైల్లో పెట్టిండు? ప్రశ్నించినందుకు. ఉద్యమం నడుతున్నప్పుడు ఆయన అండగా నిలబడడం కరెక్ట్ అవుతే, ఆయన మోసం చేసినప్పుడు నిలదీయడం కూడా కరెక్టే కదా. అసలు revanthreddy ఈ స్థాయికి ఎదగడానికి కారణం 4 స్టెప్స్ ఉన్నాయి. ఆయన జడ్పీటీసీగా గెలిచిండు, ఎమ్మెల్సీగా గెలిచిండు, MLA గెలిచిండు, mp గెలిచిండు, ఇప్పుడు మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యిండు. 4 స్టెప్స్ ఉన్నాయి. నేను అంటున్నది కాదు, ఈ జడ్పీటీసీ, ఎమ్మెల్సీ, MLA, ఎంపీగా 4 సార్లు గెలవడానికి కారకులు మాదిగలేనని అయినా చెప్పేసిండు. kcrకు నిమ్మరసం ఇచ్చింది ఎంత సత్యమో, revanthreddy ఎదుగుదలకు మాదిగలే కారణం అని చెప్పింది కూడా అంతే సత్యం. నేను చెప్పట్లేదు. అరే ఆయన రాజకీయ జీవితం ప్రారంభమైన కాంచి ఈ స్థాయికి ఎదగడానికి కారణమే మాదిగలేనప్పుడు ఆ మాదిగల రుణం తీసుకోవాల్సింది revanthreddy కాదా? మాదిగలకు న్యాయం చేయాల్సిన బాధ్యత లేదా? కానీ న్యాయం చేయాల్సిన బాధ్యత పక్కబెట్టి ఏనాడు లేనంత అన్యాయం కూడా చేశాడు. న్యాయం చేయాల్సిన బాధ్యతను పక్కబెట్టి ఏనాడు లేనంత అన్యాయం కూడా చేశాడు. ఇగో మీ బిడ్డగా చెప్తున్నా నేను, ఒక్కసారి గమనించండి. ఈ తెలంగాణ రాష్ట్రంలో షెడ్యూల్ కులాల్లో 100కి 70% మంది మాదిగలు, 100 మంది ఎస్సీలు ఉంటే 75 మంది మాదిగలు ఉంటారు. 75 మంది మాదిగలు ఉన్నప్పుడు న్యాయబద్ధమైన సీట్లు మాకు రావాలంటే ఎన్ని రావాలి? 3 లోక్సభ స్థానాలు రిజర్వేషన్ ఉన్నాయి. పెద్దపల్లి, నాగర్ కర్నూలు, వరంగల్. పెద్దపల్లి, నాగర్ కర్నూలు, వరంగల్ 3 లోక్సభ స్థానాలు ఉన్నాయి. 3 లోక్సభ స్థానాల్లో మాకు ఎన్ని రావాలి? 70% 2 రావాలి. నేను కోరుకున్నది 2 మాత్రమే. నేను కోరుకున్నది 2 మాత్రమే. మరి ఇవ్వాల్సింది ఎవరు? ఇప్పించాల్సింది ఎవరు? పిసిసి అధ్యక్షుడు అనే, ముఖ్యమంత్రి తానే. ఈయన మాటే అక్కడి చెల్లుబాటు అవుతుంది. ఇగో మీ బిడ్డగా మీ అన్నగా చెప్తున్నా, ఒక్కసారి గమనించండి. ఇగో ఒక కుటుంబంలో ఇద్దరు నోళ్ళకు మూడవది ఇప్పించిండు. వెంకటస్వామి కుటుంబం నుంచి ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు. ఒకరు గడ్డం వినోద్ బెల్లంపల్లి, ఒకరు అదే సమయంలో వివేకు ఆదిలాబాద్ జిల్లా చెన్నూరు. ఇద్దరు ఎమ్మెల్యేలు అన్నదమ్ములు ఉన్నారు మాలోళ్ళు. వాళ్ళకు టీవీ ఉన్నది, వాళ్ళకు పేపర్ ఉన్నది, వాళ్ళకు డబ్బు ఉన్నది, అన్నీ ఉన్నాయి. కాబట్టి దానికి లోబడి వాళ్ళ కొడుకు టికెట్ ఇప్పించిండు. ఇప్పుడు mp టికెట్ మాల. ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్న ఇంట్లోనే మూడో mp ఇప్పించిండు. అక్కడ మాదిగ బిడ్డలు శ్యామ్ లాంటి వాళ్ళు ఎంతోమంది కాంగ్రెస్లో ఉన్నారు, వాళ్ళకి ఇప్పియలే. కృతజ్ఞత ఎవరికి ఉండాలి? మాదిగలకు ఉండాలి. ఆయనకు ఎదుగుదల ఎవరు కారణం అంటే మాదిగలు. మరి టికెట్ ఇప్పించాల్సింది ఎవరు? నువ్వే. ఇప్పియలేదు కదా.
ఒక ఇంట్లో ఇద్దరు MLA లు ఉన్నా కానీ మూడోది ఇప్పించినావు, కానీ నువ్వు మాదిగలకైతే ఇప్పేయలేదు కదా. నాగర్ కర్నూలు ఎవరికి ఇప్పించిండు? మల్లు రవికి ఇప్పించిండు. వాళ్ళ తమ్ముడు ఎవరు? మల్లు bhattivikramarka. ఇప్పుడు ఏ స్థాయిలో ఉన్నాడు? డిప్యూటీ సీఎం స్థానం ఉన్నాడు. డిప్యూటీ సీఎం స్థానంలో వాళ్ళ తమ్ముడు ఉంటే నాగర్ కర్నూలు వాళ్ళ అన్నకు mp టికెట్ ఇప్పించిండు ఈయన. జిల్లా ఏ జిల్లా? ఆయన సొంత జిల్లా. ఈయన ఓటు ఎక్కడున్నది? అదే నియోజకవర్గం ఉన్నది. ఆడ 180% మంది మాదిగలు ఉన్నారు. సంపత్ లాంటి ఎంతోమంది తమ్ముళ్ళు మాదిగ పిల్లలు కాంగ్రెస్లో ఉన్నారు. వాళ్ళకి ఇప్పించకుండా ఈయన